Hello friends, welcome to C V K Railways. ఈ వీడియోలో వచ్చేసి దక్షిణ మధ్య రైల్వే జోన్లో ఉన్న డివిజన్స్లలో ఏ ఏ రైల్వే స్టేషన్లలో Pit Lines ఉన్నాయి, మరియు ఎన్ని Pit Lines ఉన్నాయి, మరియు ఎంత కెపాసిటీ కలిగి ఉన్నాయి అన్న దాని గురించి ఈ వీడియోలో అయితే తెలుసుకుందాము. ఈ వీడియో అనేది నేను కొన్ని పార్ట్స్గా అయితే చేస్తాను. ప్రస్తుతం వచ్చేసి మనం ఈ వీడియోలో సికింద్రాబాద్ మరియు హైదరాబాద్ డివిజన్లలో ఏ ఏ రైల్వే స్టేషన్లలో Pit Lines ఉన్నాయో ఈ వీడియోలో అయితే తెలుసుకుందాము. సో ముందుగా Pit Line అంటే ఏంది అనేది మనం తెలుసుకుందాము. సో Pit Line అంటే స్పెషల్గా ఒక ట్రాక్ని నిర్మించి దాని కింద డంపింగ్ పిట్ అనేది ఉంటుంది. ఈ పిట్ ద్వారానే మనకి ట్రైన్ యొక్క బ్రేక్ సిస్టమ్ కానీ, ఎలక్ట్రికల్ అనగా లైట్స్, ఫ్యాన్స్ మరియు ట్రైన్ యొక్క క్లీనింగ్ కానీ, కోచ్లు క్లీనింగ్ కానీ, అంటే బయో టాయిలెట్స్ని క్లీన్ చేయడము లేదంటే మెయింటైన్ చేయడము, ఇవన్నీ కూడా మనకి ఇక్కడే జరుగుతాయి అన్నమాట. అంటే ఒక ట్రైన్ అనేది జర్నీ కంప్లీట్ అయిపోయిన తర్వాత స్టేషన్ కాకుండా Pit Line అనేది పక్కన ఉంటుంది. అక్కడికి తీసుకొచ్చి ట్రైన్ యొక్క, నేను చెప్పాను కదా ఇందాక, ఆ వాటి అన్నిటినీ అయితే చేస్తారనమాట మెయింటెనెన్స్. ఆ మెయింటెనెన్స్ కంప్లీట్ అయిపోయిన తర్వాతనే తిరిగి రైలు అనేది నెక్స్ట్ జర్నీకి అయితే రెడీ అవుతుంది. ఇక మొదటగా సికింద్రాబాద్ డివిజన్. సికింద్రాబాద్ డివిజన్లో మనకి సికింద్రాబాద్ జంక్షన్ రైల్వే స్టేషన్లో సికింద్రాబాద్ కోచింగ్ డిపోలో వచ్చేసి ఆరు Pit Lines అయితే ఉన్నాయి. ఇందులో నాలుగు ఇరవై ఆరు ఐసీఎఫ్ లేదా ఇరవై నాలుగు ఎల్హెచ్బి కోచ్లు పట్టే విధంగా నాలుగు Pit Lines ఉన్నాయి. ఒక Pit Line వచ్చేసి ఇరవై నాలుగు ఐసీఎఫ్ లేదా ఇరవై రెండు ఎల్హెచ్బి కోచ్లు, మరొక Pit Line వచ్చేసి ఇరవై మూడు ఐసీఎఫ్ లేదా ఇరవై ఒక్క ఎల్హెచ్బి కోచ్లు పట్టే విధంగా Pit Lines అయితే ఆరు ఉన్నాయన్నమాట. హైదరాబాద్ కోచింగ్ డిపోలో వచ్చేసి ఏడు Pit Lines అయితే ఉన్నాయి. ఇందులో రెండు ఇరవై నాలుగు ఐసీఎఫ్ లేదా ఇరవై రెండు ఎల్హెచ్బి మరియు ఒక Pit Line వచ్చేసి ఇరవై రెండు ఐసీఎఫ్ లేదా ఇరవై ఎల్హెచ్బి కోచ్లు, రెండు Pit Lines వచ్చేసి పద్దెనిమిది ఐసీఎఫ్ లేదా పదహారు ఎల్హెచ్బి కోచ్లు, ఒక Pit Line వచ్చేసి పదహారు ఐసీఎఫ్ లేదా పద్నాలుగు ఎల్హెచ్బి కోచ్లు, ఇక మరొక Pit Line వచ్చేసి పదహైదు ఐసీఎఫ్ లేదా పదమూడు ఎల్హెచ్బి కోచ్లు పట్టే విధంగా మొత్తం ఏడు Pit Lines అయితే ఉన్నాయి. ఇక చర్లపల్లి కోచింగ్ డిపోలో వచ్చేసి నాలుగు Pit Lines అయితే ఉన్నాయి. ఈ నాలుగు Pit Lines కూడా ఫుల్ లెంత్ Pit Lines అనమాట. అంటే ఇరవై ఆరు ఐసీఎఫ్ లేదా ఇరవై నాలుగు ఎల్హెచ్బి కోచ్లు పట్టే విధంగా అయితే ఉన్నాయి. కాజీపేట కోచింగ్ డిపో, ఇందులో వచ్చేసి నాలుగు Pit Lines అయితే ఉన్నాయి. ఇందులో రెండు ఇరవై తొమ్మిది ఐసీఎఫ్ లేదా ఇరవై ఆరు ఎల్హెచ్బి కోచ్లు పట్టే విధంగా, మరో రెండు Pit Lines వచ్చేసి పది ఐసీఎఫ్ లేదా తొమ్మిది ఎల్హెచ్బి కోచ్లు పట్టే విధంగా అయితే ఉన్నాయి. ఇక మరొకటి వచ్చేసి ఖానాపూర్ కోచింగ్ డిపో, ఇది వచ్చేసి మనకి బీదర్ దగ్గరలో అయితే ఉంటుందన్నమాట. ఇక్కడ ఒక Pit Line అయితే ఉంటుంది. ఈ Pit Line యొక్క కెపాసిటీ ఇరవై నాలుగు ఐసీఎఫ్ లేదా ఇరవై రెండు ఎల్హెచ్బి కోచ్లు పట్టే విధంగా అయితే ఉంటుంది. మరొకటి వచ్చేసి భద్రాచలం రోడ్, ఇక్కడ వచ్చేసి మనకి ఒక Pit Line ఉంటుంది. ఇక్కడ పదహారు ఐసీఎఫ్ లేదా పద్నాలుగు ఎల్హెచ్బి కోచ్లు పట్టే విధంగా అయితే Pit Line అయితే ఉంది అనమాట.
హైదరాబాద్ డివిజన్లో హైదరాబాద్ డివిజన్లో వచ్చేసి మనకి కాచిగూడ కోచింగ్ డిపో అయితే ఉంటుంది. ఈ ఇక్కడ వచ్చేసి మనకి మూడు Pit Lines అయితే ఉంటాయి. ఇందులో రెండు Pit Lines వచ్చేసి ఇరవై ఐదు ఐసీఎఫ్ లేదా ఇరవై రెండు ఎల్హెచ్బి కోచ్లు పట్టే విధంగా, మరొక Pit Line వచ్చేసి ఇరవై మూడు ఐసీఎఫ్ లేదా ఇరవై ఒక్క ఎల్హెచ్బి కోచ్లు పట్టే విధంగా అయితే Pit Lines అయితే ఉన్నాయన్నమాట. ఇక్కడ మరొక విషయం, మనకి తేలాపూర్ అనగా లింగంపల్లికి దగ్గరలో రెండు కొత్త Pit Lines అయితే ప్రపోజ్ చేశారు. ఈ Pit Lines వచ్చేసి మనకి ఫుల్ లెంత్ అంటే ఇరవై ఆరు ఐసీఎఫ్ లేదా ఇరవై నాలుగు ఎల్హెచ్బి కోచ్లు పట్టే విధంగా అయితే నిర్మిస్తున్నారనమాట హైదరాబాద్లో ఉన్న లింగంపల్లి స్టేషన్ దగ్గర తేలాపూర్లో. సో ఇది ఫ్రెండ్స్ దక్షిణ మధ్య రైల్వే పరిధిలో ఉన్న సికింద్రాబాద్ డివిజన్ మరియు హైదరాబాద్ డివిజన్లలో ఏ ఏ రైల్వే స్టేషన్లో Pit Lines ఉన్నాయి మరియు వాటి యొక్క ఎన్ని Pit Lines ఉన్నాయి మరియు వాటి యొక్క కెపాసిటీ ఏ విధంగా ఉంది అన్న దాని గురించి. ఈ వీడియో గురించి మీ అభిప్రాయాన్ని కింద కామెంట్ రూపంలో చెప్పండి. Thank you for watching.